హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి special the best corn rice చేస్తున్నాము. ఇది లంచ్ బాక్స్కి, పార్టీస్కి, ఈవెన్ వీకెండ్స్లో కూడా the best choice అవుతుంది. అలాగే అందరికీ కూడా చాలా బాగా నచ్చేస్తుంది. ఎప్పుడైనా లేజీగా ఉన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఫటాఫట్ అయిపోతుంది, అంతే టేస్టీగా, మైల్డ్గా, చాలా అరోమేటిక్గా ఉంటుంది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసేస్తారు. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని 2 టేబుల్ స్పూన్స్ సన్నని వెల్లుల్లి తరుగు వేసి బాగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి బాగా వేయించుకొని సన్నని ఆనియన్ తరుగు కూడా వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ మధ్యలో ఒక కప్పు స్వీట్ కార్న్ వేసి 3 నిమిషాల పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా స్వీట్ కార్న్ ఈ టైప్లో మెత్తగా కుక్ అయ్యాక రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ అరిగానో, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసి బాగా మిక్స్ చేస్తూ కాస్త అలా ఫ్రై చేసేసుకొని హాఫ్ కప్పు సన్నని కొత్తిమీర తరుగు వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా చివరిగా ముందుగా బాయిల్ చేసుకున్న ఒక కప్పు బాస్మతి రైస్ని ఇందులో వేసి బాగా ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పట్టే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తుంటే అరోమా అయితే సూపర్గా ఉందండి. ఇంకా వేడివేడిగా ఈ టేస్టీ కార్న్ రెసిపీని ప్లేట్లో సర్వ్ చేసాం. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. దీన్ని తినేటప్పుడు అక్కడక్కడ తగిలే స్వీట్ కార్న్స్ వల్ల టేస్ట్ చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. స్మెల్ అయితే సూపర్గా ఉందండి. ఆ స్మెల్కే నోరూరిపోతుంది, అంత టేస్టీగా ఉంది. ఓసారి మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన టేస్టీ రెసిపీ అండి. మరి ఈ టేస్టీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి నల్లని చేలో తెల్లని దారి, ఏమిటది? పాపడి.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.